అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన పురాతన నాగరికత గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు మనకోసం, మన ప్రపంచం కోసం ఒక శక్తివంతమైన వారసత్వాన్ని వదిలి వెళ్లారు. అదేంటో ఈరోజు చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ ఒకానొక ప్రాచీన నాగరికత మన ప్రపంచాన్ని బాగుచేయడానికి ఒక రహస్యమైన బహుమతిని మనకోసం దాచిపెట్టి వెళ్ళుంటే? ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది కదా. ఆ ఆలోచనే మనల్ని లెమూరియా అనే ఒక అద్భుతమైన లోకంలోకి తీసుకెళ్తుంది. మరింకెందుకు ఆలస్యం, పదండి వాళ్ల రహస్యాన్ని తెలుసుకుందాం.
సరే, వాళ్ల వారసత్వం గురించి తెలుసుకునే ముందు అసలు ఈ లెమూరియన్లెవరు, వాళ్ల కథేంటి అనేది మనం అర్థం చేసుకోవాలి. అప్పుడే అంతా క్లియర్గా ఉంటుంది.
లెమురియా ఇది అట్లాంటిస్ కంటే కూడా ముందున్న ఒక నాగరికత అన్నమాట. వీళ్ళు మామూలు జీవులు కాదు, చాలా ఉన్నతమైన చైతన్యమున్నవాళ్లు. అంటే ఎలా చెప్పాలి, వాళ్ళు మనలాగా భౌతిక శరీరాల్లో కాకుండా ఒక ఉన్నతమైన ఫ్రీక్వెన్సీలో ఉండే శక్తి స్వరూపులు. వాళ్లకు భూమి అంటే చాలా చాలా ప్రేమ. మన గ్రహాన్ని బాగుచెయ్యాలనే ఒకే ఒక్క లక్ష్యంతో వాళ్ళిక్కడికి వచ్చారు.
ఇక్కడ చూడండి, లెమూరియన్లకి మనకి మధ్య ఉన్న తేడాలు ఎంత స్పష్టంగా ఉన్నాయో. వాళ్లు మనలాగా ఈ భౌతిక శరీరాల్లో బందీలుగా లేరు. వాళ్లు కాంతితో నిండినవాళ్లు. వాళ్లది ఐదవ పరిమాణం, అంటే ఒక ఉన్నతమైన చైతన్యస్థాయి. మనమేమో మూడవ పరిమాణంలో ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాం. అంతేకాదు, వాళ్లకి ఆడ మగ అనే భేదాలు లేవు. విడివిడి వ్యక్తులుగా కాకుండా అంతా కలిసి ఒకే ఒక పెద్ద శక్తి రూపంలో ఉండేవాళ్లు.
వాళ్ల శక్తి కేవలం ఈ భూమికి మాత్రమే పరిమితం అనుకుంటే పొరపాటే. అది విశ్వమంతటా వ్యాపించి ఉన్న ఒక అద్భుతమైన కాంతిశక్తి. వాళ్ళు గ్రహాలకి, నక్షత్రాలకి కూడా హీలర్స్గా పనిచేశారంటే ఆలోచించండి. వాళ్ల శక్తి నెప్ట్యూన్, ఒరియాన్, సిరియస్, ప్లియడ్స్ ఇలాంటి నాలుగు ముఖ్యమైన నక్షత్ర మండలాలతో కనెక్ట్ అయ్యుండేది. వాళ్ల అసలు పనేంటంటే ఆ దైవికమైన కాంతిని, ప్రేమను మన భూమి మీదకి తీసుకురావడమే.
అయితే మరి వాళ్ళు ఇక్కడ ఉన్నారనే మనకెలా తెలుసు? వాళ్ళు మనకోసమేం వదిలివెళ్లారు? అదే వాళ్ల కాంతి వారసత్వం. ఇప్పుడు దాని గురించి మనం వివరంగా చూడబోతున్నాం.
ఈ వాక్యం వినండి, ఇది చాలా ముఖ్యం. ఈ స్ఫటికాలు లెమూరియన్లు తమ ఉనికికి వదిలివెళ్లిన ఏకైక సాక్ష్యం. అది మనకోసం వాళ్లు ఉద్దేశపూర్వకంగా ఇచ్చిన వారసత్వం.
చూశారా? అంటే ఇది అనుకోకుండా జరిగింది కాదు. ఇది ఒక పక్కా ప్రణాళిక. మనకోసం వాళ్ళిచ్చిన ఒక గొప్ప బహుమతి అన్నమాట. అసలీ స్ఫటికాల పవరేంటి? అవి ఎలా తయారయ్యాయంటే, స్వచ్ఛమైన దైవిక శక్తిని మన గ్రహం మీదకి కేంద్రీకరించి సృష్టించారు. భూమి లోపల ఉండే శక్తి ప్రవాహాలు, వాటిని లే లైన్స్ అంటారు. వాటిని వెలిగించడానికి ఈ స్ఫటికాలను భూమి లోపల పెట్టారు. టైం వచ్చినప్పుడు సృష్టికి అవసరమైన శక్తులను ఇవి యాక్టివేట్ చేస్తాయి. అంతేకాదు, డ్రాగన్స్ లాంటి ఇతర శక్తివంతమైన జీవులతో కనెక్ట్ అవ్వడానికి కూడా ఇవి ద్వారాలు తెరుస్తాయట. అంటే దీని ప్రభావం మనం ఊహించలేనంతగా ఉంటుంది. అయితే ఇంత పవర్తో పాటు ఒక పెద్ద బాధ్యత కూడా ఉంటుంది. సోర్స్ మెటీరియల్లో ఒక మంచి పోలిక చెప్పారు. వీటి గురించి పూర్తి అవగాహన లేకుండా ఎవరికైనా ఈ లెమూరియన్ స్ఫటికాలనివ్వడం ఒక కుర్రాడి చేతికి ఫాస్ట్గా వెళ్లే మోటార్ బైక్ ఇచ్చినట్టే. అంటే ఇది చాలా పవర్ఫుల్ సాధనం. దీన్ని చాలా జాగ్రత్తగా, వివేకంతో, గౌరవంతో వాడాలి. ఆ పవర్ ఎంత ఎక్కువో అర్థం కావాలంటే, మనకు తెలిసిన రేకీ హీలింగ్ పద్ధతి ఉంది కదా, దానికంటే లెమూరియన్ హీలింగ్ శక్తి పది రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. పది రెట్లు! అందుకే పూర్తి చిత్తశుద్ధి, సంసిద్ధత ఉంటేనే ఈ శక్తిని వాడుకోవడానికి అర్హత వస్తుంది. సరే, ఇంత ఉన్నతమైన శక్తి అసలు మన ఈ భౌతిక ప్రపంచంలోకి ఎలా వచ్చింది? దాన్ని భూమి మీదకి తీసుకురావడానికి ఏం జరిగింది? ఆ ప్రయాణం గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మొత్తం ప్రాసెస్ ఒక్క రోజులో జరిగిపోలేదు. ఇది ఒక చాలా పెద్ద ప్లాన్. ముందుగా లెమూరియన్ యుగంలో ఆ అతీంద్రియ జీవులు ఈ స్ఫటికాలను తయారుచేశారు. ఆ తర్వాత తొలి అట్లాంటియన్లు లెమూరియన్లతో కలిసి చాలా ప్రేమగా, శాంతిగా జీవించారు. ఆ తర్వాత స్టెప్లో ఈ శక్తిని మన భూమి మీద భౌతికంగా గ్రౌండ్ చేయడానికి ఆదిమవాసులు వచ్చారు. ఇక ఇప్పుడు మన కాలంలో హవాయిలో ఉన్న ఒక కాస్మిక్ పోర్టల్ ఈ స్ఫటికాలలో దాగి ఉన్న జ్ఞానాన్ని యాక్టివేట్ చేస్తోంది. సో మొత్తమీద లెమూరియా చెప్పే అసలు విషయమేంటంటే, సృష్టి మూలంతో మనం కనెక్ట్ అవ్వాలి. మన శక్తిని మన భూమి యొక్క స్వచ్ఛమైన, బేషరతైన ప్రేమతో బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇదే అసలైన లక్ష్యం. ఇదే మనం వెళ్లాల్సిన దారి. చాలా బావుంది కదా? మరి ఇప్పుడు మనం కూడా ఈ ప్రాచీన శక్తితో ఎలా కనెక్ట్ అవ్వచ్చో చూద్దాం. ఇది చాలా ప్రాక్టికల్ సెక్షన్, సో కొంచెం శ్రద్ధగా వినండి.
లెమూరియన్ గ్రిడ్తో కనెక్ట్ అవ్వడానికి ఒక పవర్ఫుల్ విజువలైజేషన్ టెక్నిక్ ఉంది. ముందుగా ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. మిమ్మల్ని మీరు గ్రౌండ్ చేసుకోండి. రక్షణ కోరుతూ మీ చుట్టూ ఒక గులాబీ రంగు కాంతి గోళమున్నట్టు ఊహించుకోండి. ఇప్పుడు మీరే ఆ లెమూరియన్ శక్తిలో ఒక భాగమని, మీ చేతిలో ఒక స్ఫటిక దండముందని ఫీల్ అవ్వండి. భూమి లోపలికి వెళ్ళి మన గ్రహంలోని అన్ని స్ఫటికాలను మీ శక్తితో వెలిగించండి. అక్కడి నుండి విశ్వమంతా ప్రయాణించి వేరే గ్రహాలని స్ఫటికాలను కూడా వెలిగించండి. మొత్తం విశ్వం కాంతితో వెలిగిపోతుండగా చూసి నెమ్మదిగా తిరిగి మీ గదిలోకొచ్చేయండి.
ఇంకో ప్రాక్టికల్ పద్ధతి లెమ్యూరియన్ వాక్. దీనికోసం ప్రకృతిలో అంటే బయట ఎక్కడైనా ఒక మంచి ప్రదేశాన్ని ఎంచుకోండి. విశ్వం యొక్క కేంద్రం నుంచి ప్రేమను శ్వాసించడంపై దృష్టి పెట్టండి. మూలం నుంచి వచ్చే తెలుపు బంగారు కాంతిని మీ ద్వారా భూమిలోకి తీసుకురండి. మీరు నడుస్తుంటే భూమి మీద తెలుపు బంగారు రంగు పాదముద్రలో పడుతున్నట్టు ఫీలవ్వండి. భూమాత ప్రేమ మీ అడుగుజాడల్ని వెలిగిస్తున్నట్టుగా ఊహించుకోండి. సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్క ప్రశ్న. మన భవిష్యత్తుకు కావలసిన సమాధానం గతం వదిలివెళ్లిన ఈ కాంతిలో దాగి ఉందేమో? లెమూరియన్ల వారసత్వం మనకు సరైన దారి చూపించగలదా? దీని గురించి తప్పకుండా ఆలోచించండి.